అటవీ క్షేత్రాధికారి కార్యాలయం ఆవరణంలోని కలప మరియు వెదురు డిపోలో వేలంపాట నిర్వహించిన సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసరెడ్డి. రుద్రవరం మండల కేంద్రంలోని అటవీ క్షేత్రాధికారి కార్యాలయం ఆవరణంలోని కలప డిపోలో వెదురు మరియు కలప వేలంపాట సబ్ డిఎఫ్ఓ ఆధ్వర్యంలో రేంజర్ శ్రీపతి నాయుడు సమక్షంలో నిర్వహించారు. ఈ వేలంపాటలో సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఒక ఎద్దుల బండి వేలం వేయగా 8,100 రూపాయలు, రెండు టేకులాట్లు వేలం వేయగా 7,600 రూపాయలు, ఒక లాటు నానాజాతికి చెందిన కలప వేలం వేయగా 5,000 రూపాయలు మరియు వెదురు స్టిక్స్ 1,500 వేలం వేయగా 9,300, మొత్తం 30,000 రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం చేకూరిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో forest range officer Sripathi Naidu, depot forester Nagaraju, forest beat officer Mahaboob Khan, depot మేస్త్రి నరసింహ, వేలంపాటదారులు పెద్దలాలు నరసింహ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
లాట్ నెంబర్ 7 సార్, 2023-24.
ముళ్ళు కర్రలు అవి.
ముళ్ళు కర్రలు సార్, 1500 నెంబర్స్ ముళ్ళు కర్రలు.
అవునా?
నరసింహ తీసుకుంటున్నా.
10,000 పడింది. తీసుకుంటా 1500 ఉన్నాయి. అంటే ఎంత రేటు పడింది ఒక్కొక్కటి? 500 సిక్స్ లేదా అది 10,000 పడింది అమ్మా.
500 నెంబర్స్ సార్. 500 చిల్లర.
9,300కి ఇస్తున్నా.
సార్.
తక్కువ చేసుకో,
అలాగే సార్,
లెక్కేసుకో, కాదు లెక్కేసుకో.
అలాగే సార్, సన్నవి ఉన్నాయి దాన్ని.
కాదమ్మా బాబు, 9240 గవర్నమెంట్ ఫిక్స్ చేసింది.
ఇంకా
ఇంత తక్కువ ఉండేది లేదు, మీ ఇష్టం, దానిపైన ఎంతైనా పాడచ్చు.
9,300. నేను చెప్పాలి, మీరు ఒక్కరే వచ్చారు పాపం.
మీరు దీంట్లో ఏ విధంగా
తక్కువనే సార్, సన్నవి ఉన్నాయి, దానివల్ల చాలా ఉన్నాయి కాబట్టి.
ఎంత ఎంత అంటున్నావు నువ్వు?
నువ్వు ఎంత చెప్పుకోవాలనుకుంటున్నావు?
7,000.
అట్లా చేయడానికి ఉండదు. వాళ్ళ గవర్నమెంట్ రేట్ అది.
గవర్నమెంట్ రేటుకు తక్కువ రాదు నరసింహ.
కలప డిపోలో వేలంలో 5 కలప లాట్లు అమ్ముడుపోయినాయి. అయితే దాని గురించి దాదాపు 30,000 రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చి ఉన్నాయి.
ప్రభుత్వానికి ఆదాయం రావు. రుద్రవరం గవర్నమెంట్ టింబర్ డిపో నందు సబ్ డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో కలపను వేలము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా బిడ్డర్స్ పాల్గొనడం జరిగింది. ఇందులో టీకు, బ్యాంబూ, సండ్రా, డీబీ కార్ట్ వీటిని సేల్స్ నందు విక్రయించడము జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి డిపో ఫారెస్టరు, అదేవిధంగా డిపో మేస్త్రి పాల్గొనడం జరిగింది. ఇందులో గవర్నమెంట్కి 30,000 రూపాయల రెవెన్యూ రావడం జరిగింది. ఉన్న విషయంను తెలుపుకోవడం జరిగింది.